నోట్లో ఇలా వేసుకుంటే అలా కరిగిపోయే రాయలసీమ రాగి ముద్ద, అదే అండి రాగి సంగటి. కొంచెం నెయ్యి వేసి నాటుకోడి పులుసు వేసుకొని తిన్నారంటే యమ్మీ యమ్మీగా ఉంటుంది కదా. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మరి సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ నేను చూపించే కప్పుతో 2 కప్పుల వరకు బియ్యంని తీసుకొని నీళ్లు వేసి ఒక 2-3 సార్లు బాగా నీట్గా వాష్ చేసుకొని 2 కప్పుల బియ్యానికి 7 నుంచి 8 కప్పుల వరకు నీళ్లను వేసి ఒక అరగంట సేపు బియ్యంని నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని రైస్ని కుక్ చేసుకుందాం. రాగి ముద్ద పర్ఫెక్ట్గా రావాలంటే అన్నం బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని అన్నం బాగా మెత్తగా అయిన తర్వాత రాగి పిండి వేసుకోవాలి. నేను విజయ గోల్డ్ వారి రాగి హురి హిట్టుని యూజ్ చేస్తున్నాను. ఈ రాగి పిండితో రాగి దోశ, ఇడ్లీ, రోటీ, చక్లీలు, లడ్డూలు ఇలా ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చండి. ఈ రాగి పిండిని నేను అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను. మీకు కూడా కావాలంటే కమెంట్లో వెళ్ళి లింక్ అని టైప్ చేస్తే మీకు డైరెక్ట్గా డిఎం చేస్తాను. ఈ పిండితో చేసిన ఈ రాగి ముద్ద టేస్ట్ అయితే చాలా బాగుంది. 3 కప్పుల వరకు రాగి పిండిని కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసి ఆ తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని పప్పు గుత్తితో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ కొంచెం గట్టిగా అనిపిస్తే వేడికి చేసిన నీళ్ళను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా ఒక కప్పులో వేసుకొని పైన కొంచెం నెయ్యి వేసి నాటుకోడి పులుసు వేసుకొని వేడివేడిగా తిన్నారంటే సూపర్ ఉంటుంది కదా. మాటల్లో చెప్పలేను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.